ప్రభా. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహాగణుడ, స్తోత్రం ప్రభా. నువ్వు ఇచ్చిన నీ సమయాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అదిగో తండ్రి, అయ్యా నీ దాసు నిలబడుతుండగా అదిగో తండ్రి ఏడంతల అభిషేకాన్ని మీరు అనుగ్రహించి మరి ఈ స్థలంలో తండ్రి నీ బిడ్డ నాయన నీ వాక్యం వివరిస్తుండగా నాయన ప్రభా ఆ వాక్యం గ్రహించా నాయన ఆ వాక్యం ప్రకారం తెలుసుకునే భాగ్యం సహాయాన్ని అనుగ్రహించండి. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అదిగో తండ్రి ఈ స్థలమంతా నీ ప్రసన్నత నింపండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు బాధపడుతున్నారు నాయన. ఇదిగో తండ్రి అయ్యా బీపీ వల్ల, షుగర్ వల్ల ప్రభా ప్రార్థిస్తున్న కుటుంబాల్లో శాంతి సమాధానం లేక దేశంలో కూడా శాంతి సమాధానం లేదు నాయన. మీరు అనుగ్రహించండి. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అదిగో తండ్రి అయ్యా నీ బిడ్డతో నువ్వు మాట్లాడుతున్న ప్రతి వాక్యాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. అవును ప్రభా నాయన, అదిగో తండ్రి మీరే తోడుగుండి ఆరు నుంచి ముగింపు వరకు ప్రభా నీ ప్రసన్నత నింపిన ఆయన స్థలమంతా నాయన మీరుండమని నీకే మహిమ ఘనత ప్రభలు పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
పరిశుద్ధ గ్రంథముల నుండి కీర్తనల గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనమును గమనించినప్పుడు, నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. వాక్యము తెలియపరుస్తుంది ఏంటంటే, నీ భారము యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకుంటాడు. మన భారము, మన చింత ప్రతిది కూడా మనము ఆయన మీద మోపినట్లయితే ఆయన మనం ఆదుకుంటాడంట. అయితే దావీదు మహారాజు అంటున్నాడు, రెండు సమూయేలు ఇరవై రెండో అధ్యాయము పంతొమ్మిది వచనం గమనించినప్పుడు, ఆపత్కాలముందు వారు నా మీదకు రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. నేను ఆయనకి ఇష్టను గనుక ఆయన నన్ను తప్పించెను. దావీదు దేవునికి ఇష్టడుగా ఉన్నాడు కాబట్టి శత్రు సైన్యం వచ్చినప్పుడు, ఆపత్కాలం వచ్చినప్పుడు ఆయన ఆదుకున్నాడు. విశాలమైన స్థలంలో ఆయన తీసుకుని వెళ్ళినాడు. ఎందుకంటే దేవునికి దావీదు ఇష్టుడు కాబట్టి తప్పించినాడు. నీ భారం మీద, నీ భారం యెహోవా మీద మోపినప్పుడు ఆయన ఆదుకోవాలంటే నీవు దేవునికి ఇష్టడుగా ఉండాలి. దేవునికి ఇష్టడుగా ఉన్నప్పుడు ఆయన నిన్ను తప్పిస్తాడు, నిన్ను ఆదుకుంటాడు. ఏ బాధ, ఏ శ్రమ, ఆపత్కాలం రాకుండా ఆయన నిన్ను కాపాడుతాడు. కాపాడాలంటే నా నీతిని బట్టి ఆయన నాకు ప్రతిఫలం ఇచ్చిన నీతిని బట్టి ఆయన తప్పించినాడు. ప్రియులారా, నా నిర్దోషమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను. దేవుని యొక్క మార్గాలను ఆయన అనుసరిస్తున్నాడంటే, ఆయన మార్గంలో అనుసరించి నడుచుకున్నప్పుడు దేవుడు మనకి ప్రతిఫలం అనుగ్రహిస్తాడు. నీ నువ్వు చింతపడ అవసరం లేదు, నువ్వు బాధపడ అవసరం లేదు. ఆయన నీ బాధని, చింతను, ఉపద్రవమును ఆయన తొలగిస్తాడు. ఆపత్కాలములకి శ్రమ వచ్చినప్పుడు కానీ, బాధ కలిగినప్పుడు కానీ ఆయన నిన్ను ఆదుకుంటాడు. నీతిగా నడుచుకోవాలి, ఆయన మార్గం అనుసరించాలి. ఆయన ఇష్టడుగా నడుచుకున్నప్పుడు దేవుడు మనల్ని ఆదుకుంటాడని దేవుని యొక్క వాక్యం మనకి తెలియపరుస్తుంది. మన మార్గములు ఆయనకు అప్పగించాలి, మన భారమును ఆయనకు అప్పగించాలి, ఆయన నమ్ముకోవాలి. దావీదు నమ్ముకున్నాడు కాబట్టి శత్రు సైన్యం వచ్చినప్పుడు కూడా ఆయన భయపడలేదు. అలాగని మనల్ని ఆదుకోవాలంటే మొదట మనము దేవునికి ఇష్టలు ఉండాలి, ఆయన మార్గములను అనుసరించాలి, మన భారం ఆయన మీద మోపాలి. ఆయన ఎందు భయభక్తులు కలిగి మనం జీవించినప్పుడు ఆయన మన మనల్ని ఆదుకుంటాడని దేవుని యొక్క వాక్యం మనకు తెలియపరుస్తున్నది. కాబట్టి ఒక వాక్యం మనం గమనించినట్లయితే యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఒకటో వచనం గమనించినప్పుడు, ఇదిగో నేను ఆదుకున్న సేవకుడు, నేను ఏర్పరచుకున్నవాడు నా ప్రాణమునకు ప్రియుడు. ఎప్పుడు అంటే మన భారము దేవుని మీద మోపినప్పుడు ఆయన మనకు తోడుగా ఉంటాడు, ఆయన బలపరుస్తాడు, మనకు సహాయం చేస్తాడు. యేసుక్రీస్తులు మనకు సమీపముగా ఉన్నాడు. దేని గురించి చింతించకూడదు, కానీ ప్రతి విషయములో ప్రార్థన విన్నపములో కృతజ్ఞత పూర్వకంగా దేవునికి తెలియపరిచినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, మా మొరను ఆలకిస్తాడు. ఎందుకంటే మన భారము దేవుని మీద మోపినాము, ఆయన మీద ఆధారపడినాము, ఆయన నమ్ముకున్నాము, ఆయన ఆయనకి ఇష్టలుగా మనం జీవిస్తున్నాము, ఆయనకి మన ప్రియులుగా ఉన్నాము. కాబట్టి మన విన్నపములు దేవునికి తెలియపరిచినప్పుడు తెలియపరిచినట్లయితే, మా ప్రార్థన విన్నపములు తెలియపరిచినట్లయితే దేవుడు మనల్ని ఆదుకుంటాడు. ఎక్కడికి వెళ్ళినా మొదటి స్థానము దేవునికి ఇచ్చి, మన బయటికి వెళ్ళినా, ఉద్యోగంకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ప్రయాణం వెళ్ళినా కూడా దేవునికి ప్రార్థించి మనం వెళ్ళినట్లయితే ఆయన ఏ ఆపత్తు రాకుండా దేవుడు మనల్ని కాచి కాపాడతాడు. కాచి కాపాడి నీకు సుఖాన్ని అనుగ్రహించి నీ రాకపోకలను తోడుండి సురక్షితమైన తన నీ గృహానికి చేరుస్తాడు. ప్రియులారా, మొదట నీ భారము యెహోవా మోపు, ఆయన మార్గం అనుసరించు, ఆయన నమ్ముకొను.
ఆయనకి ఇష్టడుగా ఉండు. ఆయన అంటాడు, దిగులు పడకము, నేను నీకు తోడై ఉన్నాను. భయపడకము, నేను నిన్ను బలపరుస్తాను, నిన్ను ఆదుకుంటాను, నా దక్షిణ హస్తముతో నిన్ను నిన్ను బలపరుస్తాను అంటున్నాడు. ప్రియులారా, ఇంకా మనకేమి కావాలి? దేవుడు మన పక్షం ఉన్నాడు కాబట్టి మనం భయపడకుండా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ నీతిని అనుసరిస్తూ యథార్థంగా జీవించినట్లయితే దేవుడు నిన్ను నన్ను ఆదుకుంటాడు. మన భారమంతా దేవుని మీద వేసి మనుషుల మీద వేసినట్లయితే దేవుడు మనల్ని ఆదుకాడు. కానీ మనం దేవుని మీద భారం వేసినట్లయితే దేవుడు ఆదుకుంటాడని ఈ వాక్యం ద్వారా నేను మీకు తెలియపరుస్తాను. అందుకే మనము ఓపికత కనిపెట్టుకొని మన హృదయములను స్థిరపరుచుకొని ఆయన మనము మన మార్గము కానీ ప్రతిదీ కూడా దేవుని మీద ఆధారపడినట్లయితే దేవుడు మనల్ని ఆదుకుంటాడని ఈ వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. God bless you.